నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం అనుమసముద్రంలో ఠాగూరు ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ముప్పైవ వార్షికోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి తూర్పు రాయలసీమ ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సమాజంలో విద్య యొక్క ఆవశ్యకత ఎంతైనా ఉందని, తల్లిదండ్రులు తమ పిల్లలకు ఆస్తులు ఇవ్వకపోయినా విద్యను అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో Netaji pilot school correspondent Subbareddy, Tagore English medium school correspondent Venkataramana Reddy, director Doraswamy Reddy తదితరులు పాల్గొన్నారు.
పాత రోజుల్లో అడిగేవాళ్ళు కయ్యి ఉందా, ఇల్లు ఉందా అని. కానీ ఈరోజు అలా అడగట్లా. పిల్లోడు చదువుకున్నాడా, స్థిరపడ్డాడా అని అడుగుతారు. కాబట్టి మీరు చక్కగా పిల్లల్ని చదివిస్తున్నారు. ప్రభుత్వం కూడా, ఏ ప్రభుత్వాలైనా కూడా చదువుకునే పిల్లలకు అవకాశాలు కల్పిస్తుంది, ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తాయి. కాబట్టి మీరు పిల్లల్ని చక్కగా చదివించుకుంటే మీరు అంతకు మించి ఆస్తిపాస్తులు కూడా పిల్లలకి ఇవ్వాల్సిన అవసరం లే. కాబట్టి మీరు మంచి సంస్కారవంతమైన పిల్లలుగా చదివించుకునే దానికి మంచి స్కూల్ని ఎంచుకున్నారు. ఆ తర్వాత కూడా మీరు అలానే పిల్లల్ని కొనసాగిస్తే మీకు పిల్లలకి పిల్లలే మీకు పెద్ద ఆస్తి అయ్యే అవకాశం ఉంటుంది. సో అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను. ఉమ్, పిల్లలకైతే ఆ, రాబోయే పరీక్షల్లో మంచి మార్కులు తెచ్చుకొని మ- మంచి భవిష్యత్తు ఉండాలని, పేరెంట్స్ కూడా పిల్లల్ని అలానే చదివిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. సంతోషంగా ఉంది ఠాగూర్ స్కూల్కి గెస్ట్గా రావడం. దానికి రీజన్ రెండు పాయింట్స్ ఏంటంటే, ముప్పై సంవత్సరాలు అన్నది చిన్న విషయం కాదు. ఈ రోజుల్లో చిన్న చిన్న వ్యాపారాలు చేసేవాళ్ళు కూడా ఒక ఆరు నెలలు, సంవత్సరం, రెండేళ్లకు, మూడేళ్లకు భేదాభిప్రాయాలు వచ్చి విడిపోతూ ఉంటారు. అలాంటిది ముప్పై సంవత్సరాలు అంటే బహుశా వీళ్ళందరికీ కూడా పెళ్ళిళ్ళు కాకముందు ఈ స్కూల్ ప్రారంభించి ఈరోజు వాళ్ళ పిల్లలకి మళ్ళీ పెళ్ళిళ్ళు అయ్యే రోజు వచ్చినా కూడా ఒక జనరేషన్ పూర్తి అయిపోయింది. అయినా కూడా ఈ రోజుకి వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా ఈ స్కూల్ని చక్కగా డెవలప్ చేయడం, ఒక మంచి వాతావరణంలో, అంటే వాళ్ళతో మాట్లాడితే కూడా ఎప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది. ఐదు మంది పార్ట్నర్స్ ఉంటే ఐదు మంది ఐదు వేలు లాగా గట్టిగా నిలబడుకుంటారు. ఎక్కడికి వెళ్ళినా ఒక మాట మీద ఉంటారు. అలా ఉండడం అన్నది చాలా అరుదు. అక్కడే అర్థమవుతుంది వాళ్ళు మంచి మనసుతో ఉన్నారు కాబట్టి ఇన్ని ముప్పై సంవత్సరాల పాటు కలిసి ఉండగలిగినారు. అలాంటి ఒక మంచి ఇన్స్టిట్యూషన్లో మీరు అందరూ చదవడం, డెఫినెట్గా మంచి మనసు కలిగినటువంటి వారి దగ్గర చదివితే పిల్లలకు కూడా ఒక మంచి అభిప్రాయాలు ఉంటాయి, మంచి భవిష్యత్తు కూడా ఉంటుంది. అలానే ఇంకొక రెండో పాయింట్కి వచ్చేటప్పటికి నేను నెల్లూరులో కూడా చూస్తూ ఉంటాను, ఠాగూర్ స్కూల్ నుంచి వచ్చిన పిల్లల్లో మార్కులు కంటే కూడా వాళ్ళలో ఒక షార్ప్నెస్, తెలివితేటలు కానీ అవన్నీ కూడా ఒక ఆబ్జెక్టివ్ ఓరియంటెడ్గా పిల్లలందరికీ కూడా ఆ యాక్టివ్నెస్ అన్నది కనపడుతుంది. మంచి మార్కులు వస్తుంటాయి, పిల్లల్లో కూడా మంచి టాలెంట్ ఉంటుంది. అలా నేను ఒక పదిహేను సంవత్సరాల నుంచి చూస్తా ఉన్నాను ఈ ఠాగూర్ స్కూల్ గురించి. ఈ పిల్లలు మంచి రిజల్ట్ తీసుకురావడం టెన్త్లోనే కాదు ఇంటర్లో కానీ అలానే ఆబ్జెక్టివ్ ఎగ్జామ్స్లో కానీ ఒక మంచి రిజల్ట్ కూడా తీసుకొస్తున్నారు. ఇలాంటి ఒక మంచి స్కూల్లో ఈ ఒక మండల స్థాయి కంటే కూడా తక్కువైనటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఒక స్కూల్ని పెట్టి మీలాంటి వాళ్ళందరికీ కూడా ఒక మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడం ఎప్పుడు కూడా గర్వపడాల్సినటువంటి విషయం. పాత రోజుల్లో అయితే టౌన్లలో చదువు పిల్లలను చదివించుకునే దానికి వచ్చేసేవాళ్ళు. మరి ఈ రోజుల్లో ఎలాంటి స్కూల్స్ ఉండబట్టే మీరందరూ కూడా ఇక్కడ గ్రామాల్లో కూడా సంతోషంగా ఉండగలుగుతా ఉన్నారు. ఇంకా మూడో విషయంకి వచ్చేటప్పటికి ఈ ఆత్మకూరు ప్రత్యేకమైందని చెప్పాలి. అసలు రాష్ట్రంలోనే జిల్లాలోనే కాదు, ఆత్మకూరులో ఉండే అన్ని స్కూల్స్ ఏదో ఒకటి అలా తప్ప అన్ని స్కూల్స్ కూడా ఒక మాట మీద ఉంటారు. ఎవరికి కూడా కుట్ర ఉండదు, కుతంత్రాలు ఉండవు, అందరూ బాగుండాలా అని కోరుకుంటారు. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఆత్మకూరు స్కూల్స్ ఆ కరస్పాండెంట్స్ అందరూ కూడా స్టేజ్ మీదకి వచ్చారు. వాళ్ళలో ఎవరు జనరల్గా ఒక ఇద్దరు ముగ్గురు వ్యాపారస్తులు ఉంటే పక్కనోడు నష్టపోవాలా, పక్కనోడు నాశనం అయిపోవాలా అని కోరుకునే వాళ్ళు ఈ రోజులు ఎక్కువ కనపడతారు. కానీ వీరందరూ కూడా మేమంతా బాగుండాలా, మా పిల్లలు బాగుండాలా అని ఏ రోజైనా కోరుకుంటారు. ఎక్కడికి వచ్చినా కలిసి వస్తారు, అందరు వాళ్ళ పిల్లల్ని తీసుకొని వస్తారు. అలాంటి టీమ్ స్పిరిట్ స్పిరిట్ అనేది ఒక్క నెల్లూరు జిల్లాలోనే కాదు, మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా చాలా అరుదుగా కనపడతాయి. అంత మంచి ఆత్మకూరు కాన్స్టిట్యున్సీ స్కూల్స్ కరస్పాండెంట్స్ ఈ ప్రాంతంలో మా నెల్లూరు జిల్లాలో ఉన్నందుకు ఎప్పుడు కూడా సంతోషపడతాను. నాకు కూడా ఒక మంచి అనుబంధం. నేను ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పుడు ఎలక్షన్స్లో ఆత్మకూరు కాన్స్టిట్యున్సీ అంటే నాకు పుట్టిల్లులాగా ఉండేది. వీళ్ళు ఇక్కడే కాదు ఎక్కడికైనా వెళ్ళి స్వతంత్రంగా పనిచేయడం, అంతటి మంచి అనుబంధం. నాకు నా సొంత బ్రదర్స్ కూడా అంత చేయరేమో అని అనిపించేటంతగా వీళ్ళతో నాకు అటాచ్మెంట్ ఉంది. సో అలాంటి ఆత్మకూరు కాన్స్టిట్యున్సీ అంటే నాకు ఎప్పుడు కూడా ఆ ఇష్టం, ప్రేమ ఉంటుంది. సో అలా వాళ్ళందరూ కూడా ఈరోజు వేదిక మీద ఉండడం కానీ ఎప్పుడు కూడా సంతోషపడతాను. అలానే ఇప్పుడు విన్నాను, నేను ఎప్పుడు కూడా డైరెక్ట్గా చూడలేదు పరమేశ్వర రెడ్డి గారిని. అక్కడ ఈ ఇట్లాంటి ప్రాంతంలో ఎలాంటి లాభాపేక్ష లేకుండా ఆయన ఇక్కడ సర్వీస్ చేయడం, భగవంతుడు ఆయనకు ఒక మంచి ఆరోగ్యాన్ని, ఇలాంటి మంచి ఆలోచనల్ని భవిష్యత్తులో కూడా కలిగించి ఈ ప్రాంతంలో ఆ సేవా కార్యక్రమాలు కొనసాగిస్తారని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. అట్లనే వేణుగోపాల్ రెడ్డి అన్న, సుబ్బారెడ్డి గారు, వీళ్ళందరూ మిగతా మీ కరస్పాండెంట్స్ అందరూ, రమణారెడ్డి అన్న కానీ మిగతా అందరూ కూడా వీళ్ళందరినీ ఒక వేదిక మీదగా చూడడం అన్నది చాలా సంతోషంగా ఉంది. ఈ స్కూల్ ఇంకొక ముప్పై సంవత్సరాలు కూడా ఇలానే అభివృద్ధి కావాలని, ఈరోజు ఏడు వందల మంది ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నారంటే చిన్న విషయం కాదు. తప్పకుండా ఆశిస్తా ఉన్నాను దీని స్ట్రెంగ్త్ వెయ్యి దాటుతుంది. అలానే రాబోయే రోజుల్లో కూడా ఇంకొక పాతిక ముప్పై సంవత్సరాలు కూడా వాళ్ళు ఏ వయసుకు వచ్చినా ఈ స్కూల్ ఇలానే దినదినాభివృద్ధి కావాలని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తూ, మీ అందరు కూడా మీ పిల్లల్ని చక్కగా చదివించుకుంటున్నారు. ఈ రోజుల్లో చదువు కనుక పిల్లలకు ఉంటే.
పంతొమ్మిది వందల తొంభై ఐదు ఏప్రిల్ రెండవ తేదీన విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ ఆశయాలకు లక్ష్యంగా చేసుకుని అన్యోన్యతకు మారుపేరైన పంచ పాండవులు లాంటి ఐదు మంది యువకులం తమ చిరకాల స్వప్నాన్ని నెరవేర్చుకున్న రోజు. సమర్థవంతమైన యాజమాన్య నిర్వహణ కలిగి ఆదర్శవంతమైన బోధన పరమావధిగా కలిగిన ఆదర్శవంతమైన పాఠశాలని తెలియజేయటకు మేమెంతో సంతోషిస్తున్నాం. అలాగే బోధనా విధానం బోధనా విధానాన్ని కల్పించడానికి దోహదపడుతుంది. ఇటువంటి సరళీకృత బోధన వల్ల ప్రతి విద్యార్థి బోధన పట్ల ఆసక్తి పెంచుకోవడానికి వీలవుతుంది. విద్యార్థులు పాఠశాలకు హాజరు కాకపోతే తక్షణమే సమాచారాన్ని మెసేజ్ రూపంలో వారి తండ్రులకు అందించడం జరుగుతుంది. అలాగే స్టడీ అవర్స్ ఠాగూర్ యాజమాన్యం ఎలాంటి లాభాపేక్ష లేకుండా విద్యార్థుల ప్రగతి ప్రగతే లక్ష్యంగా వెనుకబడిన విద్యార్థులకు స్టడీ అవర్స్ నిర్వహిస్తూ వారి ఉజ్వల భవిష్యత్తుకు పునాదులు ఏర్పరుస్తున్నాం.
ప్రైవేట్ స్కూల్ మేనేజ్మెంట్ అసోసియేషన్, ఈ ప్రైవేట్ స్కూల్ మొత్తానికి ఒక స్టేట్ వేలో అసోసియేషన్ ఉంది, జిల్లాలో అసోసియేషన్ ఉంది, అలాగే నియోజకవర్గాల్లో అసోసియేషన్ ఉంది. మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇరవై ఆరు జిల్లాలో నెల్లూరు జిల్లా ప్రథమ స్థానంలో ఉంటే, అందులో నెల్లూరు జిల్లాలో ఆత్మకూరు నియోజకవర్గం నెంబర్ వన్గా ఉందని మనందరం గర్వపడవచ్చు. మరి ఎందుకు ఉన్నదంటే ఇలాగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అపుస్మా ఏదైతే ఆదేశిస్తుందో, ఆదేశించంటే రాజకీయం కాదు, ఆ ఆదేశాలు విద్యార్థుల గురించి, వాళ్ళ ఉద్యోగ వాళ్ళకు విద్యను గురించి చేసే ఆదేశాలు, వాళ్ళ డెవలప్మెంట్ గురించి ఆదేశాలు, అవన్నీ కూడా తూచా తప్పకుండా నెల్లూరు జిల్లా పాటిస్తుంది. అందులో మొట్టమొదటిగా ఆత్మకూరు నియోజకవర్గం నుంచి కూడా ఇక్కడున్న ముఖ్యంగా రమణారెడ్డి, రామ్మోహన్ రెడ్డి, ప్రభాకర్ వీళ్ళు ముగ్గురు ఈ నియోజకవర్గం నుంచి ప్రతినిధులుగా ఉంటున్నారు. మరి ఒకే నియోజకవర్గం నుంచి స్టేట్ లెవెల్ వైస్ ప్రెసిడెంట్గా, స్టేట్ జనరల్ సెక్రటరీగా, జిల్లా సెక్రటరీగా ఉండడం కూడా అభినందనగా నేను భావిస్తున్నాను. చాలా గొప్ప విషయంగా భావిస్తున్నాను. ఏ విషయం తీసుకున్నా కూడా అందులో ఠాగూర్ స్కూల్ నుంచి కానీ చేయడం చాలా అభినందనగా తెలియజేస్తూ, ఇప్పటికే కాలాతీతమైన మీ అందరికీ ఈ మాటల కంటే మీ పిల్లల ప్రోగ్రామ్సే చాలా. స్కూల్ ఇందాక చెప్పినట్టు రిపోర్ట్లో మన దొరస్వామి రెడ్డి చెప్పినట్టుగా చాలా తక్కువ ఫీజులతోటి ఎక్కువ విద్యను చేరుస్తున్నారు. దాన్ని మీ అందరికీ తెలుసు. దీన్ని ఇంకా మీరు ఆదరించి ఇంకా ర్యాంకులు వచ్చేట్టుగా, ఇంకా సొసైటీకి, కుటుంబానికి ఉపయోగపడే విద్యను అందించేటట్టుగా వాళ్ళు ప్రయత్నం చేస్తారు. మీరు కూడా సహకరిస్తా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మేనేజ్మెంట్ వారందరికీ ధన్యవాదాలు. Thank you, thank you very much.
ఉద్యోగాలు చేస్తూ ఉండడం జరిగింది. ఈ ముప్పై సంవత్సరాల ప్రయాణంలో వాళ్ళని చూస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంటుంది. ఇప్పుడు కూడా దగ్గర దగ్గర ఒక ఏడెనిమిది మంది విద్యార్థులు ముప్పైవ వార్షికోత్సవం జరుపుకుంటున్నటువంటి మాకు వాళ్ళ మెసేజ్ రూపంలో కూడా మాకు పంపించడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. మీరు అందించినటువంటి సహాయ సహకారాల వల్లే ఇవన్నీ సాధ్యమయ్యాయని సాధ్యమయ్యాయని వినమ్రంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా రాబో కాలంలో కూడా మీ మీ యొక్క సహాయ సహకారాలు ఇదే విధంగా ఉన్నట్లయితే మీ యొక్క పిల్లలను అత్యున్నతమైనటువంటి పౌరులుగా తీర్చిదిద్దుతామని ఇందు మూలంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై హింద్.
హలో, పిల్లలందరూ ఇటు రండి. మీ సార్లు సన్మానం జరుగుతుంది, రండి, అందరూ ఇటు రండి, అందరూ ఇటు రండి, పిల్లలందరూ ఇటు రండి. పిల్లలు సార్ ఒక్క నిమిషం, సార్ ఒక్క నిమిషం, సార్ ఒక్క నిమిషం, పిల్లలందరూ పిల్లలు పిల్లలు లేకుండా వాళ్ళ సార్లు.
ఒక్క నిమిషం. పాఠశాల పంతొమ్మిది వందల తొంభై ఐదులో ప్రారంభించిన.
ఔరా, మయుని రచనా చమకృతి ఏమియో గాని ప్రకృతి సౌందర్యము ఆకర్షించుచు పురు సార్వభౌములైన మా మానసము సైతము ఆకర్షించుచున్నదే. ఏమిటివి? ఏమీ వీరి రూప లావణ్యములు అపూర్వములే. ఈ త్రిజగన్నాథకృతులు ఎవరివై ఉండును? నేనంత భ్రమపడి తిని ఏమీవి సాలభంజికల, ఏమి ఆ మయుని లోకోత్తర కళా కౌశల్యము! సభా భవనమున ఉద్యానవనమా ఎంత రమణీయముగా ఉన్నది. బాసుర పుష్ప గుచ్చ కోమల జుంకాల నినాదములు కలాప కలాప రమణీయం. ఆహా, కరణే మయ సభ మయ సభ అని సామాన్య జనులు మొదలు రాజకంఠీవుని పర్యంతము ఏకగ్రీవముగా దీనిని వర్ణించుట. ఓహో, ఇందలి ఫల కుసుమ జాలములు మహా ఆనందమును కల్పించుచున్నవే. కాసారమా ఇది ఉండి లేనట్లును లేక ఉండినట్లును కనంబడుచున్నదే. జలాశయమే కాకుండా ఈ బిససూత్రంబులు ఈ శతాత్ర శతపదాత్రకంబులు ఎట్లుండును? ఇది వర్ణనాతీతము. చూడ చూడ ఇది అపూర్వం, అపూర్వ రమణీయాకృతిని తలపించుచున్నదే. ఇందలి మధుజలమును కించక గ్రోలి ఈ పరిసరమున ఒక్కింత విశ్రమించదముగాక.
ఏమది? ఇచుట ప్రకృతి నన్ను గాంచి పరిహసించినట్లే ఉన్నదే. ఇది ఎంతయు మాయగానున్నది. ఇది ఆ మయుని మాయ కాదు కదా? ఇచుట ఎవరు కానరారే? మరి ఈ సవ్వడి ఎచుట నుండి వచ్చే? ఆ కడుపున్నది ఏమి? ఇట్టి ఉన్నత సభా భవనము ఆ పాండవుల ఆధీనముండుటయా? కాల స్వభావం నిన్న మొన్న నిలువ నీడ లేకున్నా ఆ పాండవుల ఆధీనముండుటయా? ఇదంతయు కాంచుచు సుక్షత్రియ సుయోధన సార్వభౌముడి మిన్నకున్నుటయా? అవమానము, అవమానము. కాసారమా ఇది? ఎంత రమణీయముగా ఉన్నది! ఇది కూడా అలాంటి కాసారమే కదా. ఎవరది? ఎవరది నన్ను చూసి ఏలన చేయుచున్నది? ఆ నువ్వా పాంచాలి పంచభద్రుక? ఏమే ఏమేమే నీ ఉన్నత వికటాక్త హాసములే, హృదయ శల్యాభిమానములైన నీ పరిహాసములే మా కర్ణ పుటముల వ్రయలు చేసునవే. మానవుడైన నన్ను చూసి ఒక్క పరిచారిక నవ్వుటయా? ఈ అవమానము భరించక మరణించుటయా? చీచి చీచి, ఒక ఆడుదానిచే పరాభవం పొంది మరణించానన్న అపఖ్యాతి నాకెందుకు? ఏ పాంచాలి, నన్ను అవమానించిన నిన్ను నిండు సభలో నిన్ను పరాభవించదా? నిండు సభలో నిన్ను పరాభవించదా? అటుల కాకపోయినచో మేము సుయోధన సార్వభౌములమే కాదు, మేము సుయోధన సార్వభౌములమే కాదు.
తెల్లవాడ మోసంతో బంధించి లాక్కొచ్చారు. సంధికని పిలిచి బంధిస్తారా? రే రుతర్ఫోర్డ్! రే తెల్ల కుక్క! ఎవరిని రా నువ్వు తెచ్చింది? ఎవరిని రా నువ్వు తేగలిగింది? నీ ఆదిరింపులకు బెదిరి వచ్చే కుక్కను కాదురా ఇది. తనకు తానై వచ్చిన భరత సింహాన్ని రా. ఈ గడ్డ మీద కుందేలు మీ వేట కుక్కలను తరిమిందిరా పిరికి పంద. అలనాడు వర్తకం పేరుతో మా దేశంలో అడుగుపెట్టి మోసంతో నయవంచనతో మమ్మల్ని బానిసలు చేసుకున్నారు. ప్రశ్నించే మా రైతు సోదరుల నోట మట్టి కొట్టి వారి భూముల్లో లాక్కున్నారు. నట్ట నడి ఎండలో మా రైతన్నల భుజాలకు నాగలి కట్టి.
భూములను దున్నించారు. కాదని ఎదురు తిరిగిన రైతు కూలీల వీపులు చీల్చి అల్లాడిపోతున్న వారి ఆర్తనాదాల్ని విని చూసి పగలబడి నవ్వుకున్నారు. కూలీకి వచ్చిన రైతు కూలీల ఆడపడుచుల్ని వేధించి అత్యాచారానికి పూనుకున్నారు. రే సీమ పందులారా, మీ పాపం ఊరికే పోదురా. ఏదో ఒకనాడు మా భరత గడ్డను వదిలి మీ మూట ముళ్ళ సర్దుకొని శంకరగిరి మాన్యాలు పట్టుకొని పారిపోయే రోజు దగ్గరలోనే ఉందిరా. రే రూథర్ఫోర్డ్, నీ అంత్యకాలం సమీపించిందిరా.
విప్లవం మరణించదు.
కాల్చరా కాల్చు, నీ తుపాకీ చప్పుళ్లకు బెదిరిపోయేది కాదురా ఈ భరత సింహం. నీ తూటాతో వచ్చే ఒక్కొక్క నా రక్తపు చుక్క నుండి వేలాదిగా సీతారామరాజులు పుట్టి నీ అంతు చూస్తారా. వందే మాతరం, వందే మాతరం.